బాయ్ అమ్మ, కాలేజ్కి వెళ్తున్నాను.
ఆ జుట్టుకు కొంచెం నూనె రాస్తాను రా, అస్సలు బాగాలేదు.
ఒక పక్క కాలేజ్కి లేట్ అవుతుంటే నూనె రాస్తానంటావేంటమ్మా చిరాగ్గా?
Much, much, much later.
ఈరోజు చాలా నీరసంగా ఉంది, తల బద్దలైపోతుంది.
అందుకే నూనె రాసుకొని వెళ్ళమనేది. వింటావా నా మాట?
ఒక్క ముక్క కూడా బుర్రకెక్కట్లేదు.
అందుకే నూనె రాసుకొని వెళ్ళమని చెప్పాను. నా మాట అంటే ఎవరికీ లెక్కలేదు. ఏమైంది?
షాప్ నుంచి వస్తుంటే ఎవరో ఒక అబ్బాయి నన్ను ఫాలో అవుతున్నాడమ్మా.
అందుకే నూనె రాసుకోమని చెప్తాను.
జుట్టుకు నూనె రాసుకుపోవడానికి అబ్బాయి నా వెంట పడడానికి సంబంధం ఏంటమ్మా?
ఉంటదే, బొచ్చుకి నూనెకి ఉన్న సంబంధం నీకేంటి తెలుసు? ఇప్పుడు నా మాట వినకపోతే రేపు పొద్దున్న మొగడింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం ఉన్నదా?